హలో, నేను మీ CS Rao. Borugadda Anil మీద ఎప్పుడో లుకౌట్ నోటీసులని జారీ చేసింది ఆంధ్రప్రదేశ్ పోలీస్. కానీ ఆయన దేశం విడిచి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారం. మరి ఎలా వెళ్ళారు? లుకౌట్ నోటీసులు ఉన్నాయి కదా అని చెప్పి అనుకోవచ్చు. లుకౌట్ నోటీసులు ఉన్నప్పుడే సజ్జల రామకృష్ణారెడ్డి గారు విదేశాలకు వెళ్ళి వచ్చినటువంటి సంగతి మనం చూసాం. అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు విదేశాలకు వెళ్తూ వెళ్తూ పట్టుబడినటువంటి విషయం కూడా మనం చూసాం. ఇలా అనేకమైనటువంటి సంఘటనలు గత తొమ్మిది నెలల నుంచి మనం గుర్తు చేసుకుంటే లుకౌట్ నోటీసులు ఉన్నా, రెడ్ కార్నర్ నోటీసులు ఉన్నా, ఎలాంటి నోటీసులు ఉన్నప్పటికీ దేశం విడిచి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు లేకపోలేదు. మరి బోరుగడ్డ అనిల్ వెళ్ళలేడా అంటే నకిలీ సర్టిఫికేట్ పెట్టి కోర్టుల్ని పోలీసుల్ని బురిడీ కొట్టించినటువంటి బోరుగడ్డ అనిల్ ఈజీగా వెళ్ళిపోయి ఉండవచ్చు అనేది ఒక అనుమానం పోలీసులకి. పైగా ఆయన ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని అంటే ఖండాంతరాలు దాటి వెళ్ళిపోయి ఉండవచ్చు అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. తొలి నుంచి కూడా నేర స్వభావం కలిగినటువంటి వ్యక్తి బోరుగడ్డ అనిల్. అందుకే ఆయన మీద రౌడీ షీట్ ఉంది. ఏఎల్సి చర్చికి సంబంధించినటువంటి ల్యాండ్స్ విషయంలో దందా నిర్వహించి అక్కడ బెదిరింపు ధోరణులకు దిగి హత్యాయత్నం చేసినటువంటి నేరస్తుడు బోరుగడ్డ అనిల్. ఆయన నేపథ్యం అంతా కూడా నేరమయమే. మరి అలాంటి బోరుగడ్డ అనిల్కి ఫుల్ పవర్స్ ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన అందరి మీద అన్పార్లమెంటరీ వర్డ్స్ ఉపయోగించారు. అంతేకాదు, జర్నలిస్టులను కూడా లేపేస్తామని చెప్పి డైరెక్ట్గా బహిరంగంగానే చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంత నటోరియస్ క్రిమినల్ బోరుగడ్డ అనిల్ అనేది పోలీసులు చెప్ చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ మరికొంతమంది పోలీసులు ఆయనకి పోలీస్ స్టేషన్లో ఉన్నా లేదా జైల్లో ఉన్న రాచ మర్యాదలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మన గుంటూరులో పోలీసులు, అరండల్పేట పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భంగా ఆయన మేనల్లుడిని తీసుకొచ్చి ఆడుకునేదానికి వెసులుబాటు కల్పించారు. అంతేకాదు, ఆయనకి బెడ్ పనుకోవడానికి ఫ్యాను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆ విషయాన్ని బయటికి పెట్టినటువంటి సంబంధిత విలేకరిని పోలీసులు టార్గెట్ చేశారు. ఆ విలేకరి మీద కేసు పెట్టారు. ఆ తర్వాత అది బయటకు వచ్చింది ఆ వీడియో. విధులైనటువంటి పరిస్థితుల్లో కొంతమంది కానిస్టేబుల్ని వీఆర్కి పనిష్మెంట్ మీద పంపించారు. ఆ తర్వాత కోర్టుకి ప్రొడ్యూస్ చేసేటువంటి సమయంలో రాజమండ్రి సెంట్రల్ జైలుకి గుంటూరు నుంచి తీసుకెళ్లేటువంటి సమయంలో ఆయన వెళ్తూ వెళ్తూ ఆ కోర్టు కానిస్టేబుల్స్కి దావత్ ఇచ్చారు ఒక రెస్టారెంట్లో. ఆ రెస్టారెంట్లో పోలీసులతో కలిసి దావత్ చేసుకున్నారు బోరుగడ్డ అనిల్. ఆ దృశ్యాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి షూట్ చేసే ప్రయత్నం చేస్తే అతనితోటి గొడవ పడ్డారు. దీంతో అతను పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే అప్పుడు అసలు ఏం జరిగిందని ఎంక్వైరీ చేసినటువంటి క్రమంలో సీసీ ఫుటేజీలు ఆ రెస్టారెంట్ సీసీ ఫుటేజీలు తీస్తే పోలీసులతో కలిసి దావత్ చేసుకుంటూ ఉన్నారు బోరుగడ్డ అనిల్. అప్పుడు ఆ సెక్యూరిటీగా వెళ్ళినటువంటి కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు. అంటే ఇదంతా కూడా నేను ఎందుకు రివీల్ చేస్తున్నానంటే బోరుగడ్డ అనిల్కి పోలీస్కి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఎలా ఉండేది అనే దానికి నేను గుర్తు చేస్తున్నాను. ఈ బాంధవ్యం, ఈ సాన్నిహిత్యం అంతా ఎప్పటి నుంచి వచ్చింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి వచ్చింది. ఆయన ఉండేది వేళంగి నగర్, గుంటూరు, అలాగే రాజేంద్ర నగర్, ఈ రెండు ఆయన అడ్డాలు. వేళంగి నగర్ అనేది గతంలో, ఇప్పుడు ఎలా ఉందో నాకు అవగాహన లేదు, కానీ నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు ఒక పేపర్కి అది రౌడీ షీటర్లకి అడ్డాగా ఉండేది ఒకప్పుడు, ఆ తర్వాత మారిపోయి ఉండొచ్చు. అలాంటి వేళంగి నగర్ని అడ్డాగా చేసుకుని ఈయన దందాలను నిర్వహిస్తూ రౌడీ షీటర్గా అక్కడ అందరికీ పరిచయం. మరి ఇలాంటి బోరుగడ్డ అనిల్కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో సంపూర్ణ సహకారాలు అందించారు, అందే అందాయి అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు పోలీసులు అనుమానిస్తున్నారు, పోలీసులు అభిప్రాయపడుతున్నారు కూడా. అసలు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి బోరుగడ్డ అనిల్ ప్రభుత్వ అనుమతి లేకుండా, ప్రభుత్వానికి తెలియకుండా, స్థానిక పోలీసులకు తెలియకుండా, పోనీ సంబంధిత కేసు నమోదు చేసినటువంటి పోలీస్ స్టేషన్కి తెలియకుండా ఎలా బయటకు వచ్చారు అనేది విచిత్రమైనటువంటి పరిణామం. దీని మీద రాజమండ్రి సెంట్రల్ జైలుకి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ రాహుల్ గారిని మీడియా కూడా ప్రశ్నించింది. ప్రశ్నిస్తే అన్ని బెయిల్ నిబంధనల ప్రకారమే ఫాలో అయ్యాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. బెయిల్ నిబంధనల ప్రకారం స్థానిక పోలీసులకు తెలియజేశాను, అలాగే అనంతపురం పోలీసులకు కూడా తెలియజేశాను అని చెప్పి ఆయన చెప్తున్నారు. అక్కడ కనుక్కుంటే అనంతపురం పోలీసులు మాకు ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారు. కొన్ని స్థానిక పోలీసులకు తెలుసా అంటే వాళ్ళు మాకు తెలియదు అంటున్నారు. ఇంత నటోరియస్ క్రిమినల్ని ఆయనకి ఎలాంటి భద్రత లేకుండా అసలు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఎలా వదిలిపెట్టారు బెయిల్ మీద అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇక ఫేక్ సర్టిఫికేటు, అలాగే ఆయన ఆడినటువంటి నాటకం ఏంటి అనేది మనం ఒకసారి గుర్తు చేసుకుంటే, బోరుగడ్డ అనిల్ మదరు పేరు పద్మావతి గారు. ఆవిడ చెన్నై హాస్పిటల్లో ఫిబ్రవరి పన్నెండవ తారీఖున జాయిన్ అయ్యారు.
గుండెకి సంబంధించినట్టు కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి. ఇరవై మూడో తారీఖున ఆవిడ డిశ్చార్జ్ అయ్యారు. బోరుగడ్డ అనిల్ మధ్యంతర బెయిల్కి అప్లై చేసుకున్నప్పుడు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున, ఆ రోజున మధ్యంతర బెయిల్ ఆయనకి జారీ అయింది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఆయనకి గడువు ఉంది. అసలు ఆయన బెయిల్ అప్లై చేసింది దేనికి? వాళ్ళ మదర్ని అపోలో హాస్పిటల్ చెన్నైలో చేర్పించాలి, గుండెకి సంబంధించినటువంటి చికిత్స చేయించాలి, కాబట్టి మధ్యంతర బెయిల్ ఇవ్వండి అని చెప్పి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున బెయిల్ పిటిషన్ వేశారు. అయితే అప్పటికే ఆయన తల్లి పద్మావతి గారు పన్నెండో తారీఖున ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. కానీ ఆయన పిటిషన్ ఏంటి? నేను వెళ్ళి అపోలో ఆసుపత్రిలో జాయిన్ చేయించాలి మా మదర్ని అనేది ఆయన వేసినటువంటి పిటిషన్. సరే, దాని మీద వాద ప్రతివాదం జరిగి దాంతో బెయిల్ ఇచ్చారు, మధ్యంతర బెయిల్. ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు లొంగిపోవాలి అని చెప్పి ఆ మధ్యంతర బెయిల్లో పెట్టినటువంటి కండిషన్. దాని ప్రకారం ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన లొంగిపోయారు. ఇరవై మూడో తారీఖున వాళ్ళ మదర్ డిశ్చార్జ్ అయ్యారు చెన్నై అపోలో హాస్పిటల్లో. మరి ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది దాకా ఆయన మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు కదా, ఎక్కడున్నారు, ఏం చేశారు అనేది పోలీసులు తేల్చాలి. ఇప్పుడు ఏం చేశారు అనేది మనం ఒక్కసారి ఎక్స్పెక్ట్ చేస్తే ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు గుంటూరులో ఉండేటువంటి లలిత హాస్పిటల్ని టార్గెట్ చేశారు. అక్కడ రాఘవ శర్మ గారని పేరు మోసినటువంటి గుండె సంబంధ వ్యాధుల నిపుణులు ఉన్నారు, కార్డియాలజిస్ట్. ఆయన లెటర్ హెడ్ తీసుకున్నారు. ఆ లెటర్ హెడ్ తీసుకొని ఆ లెటర్ హెడ్ మీద సంతకాలు, ఆయన సంతకమే ఫోర్జరీ చేశారు. ఫోర్జరీ చేసి వాళ్ళ మదర్కి గుంటూరు అపోలో హాస్పిటల్లో చికిత్స చేయించాలి మళ్ళీ అని చెప్పి రిఫర్ చే రిఫర్ చేయించుకున్నారు. రిఫర్ చేయించుకొని చెన్నై ఆసుపత్రికి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన లెటర్ పెట్టారు. లెటర్ పెట్టి ఒకటో తారీఖున, మార్చి ఒకటో తారీఖున లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేశారు. లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేసి ఈ రాఘవ శర్మ గారి సర్టిఫికేటు ఇచ్చిన దాన్ని, అంటే రాఘవ శర్మ గారు ఇచ్చినట్టు చెప్పిన చెప్తున్నటువంటి సర్టిఫికేట్ను ప్రొడ్యూస్ చేసి వాళ్ళ మదర్ని చికిత్సకు చెన్నై హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనేటువంటి ఒక వాదంతో ఆ మధ్యంతర బెయిల్ని ఫిబ్రవరి పదకొండు దాకా పొడిగించుకునేలాగా చేశారు. ఫిబ్రవరి పదకొండు వరకు అంటే అసలు వాళ్ళ మదరు చెన్నై హాస్పిటల్కి వెళ్ళిన డేటు, ఆవిడ డిశ్చార్జ్ అయిన డేట్కి ఇతను మార్చి ఒకటో తారీఖున వేసినటువంటి మధ్యంతర బెయిల్ పొడిగింపుకి సంబంధమే లేదు. అంటే ఇది మొత్తం కూడా గ్యాంబ్లింగ్ ఆడాడు. గ్యాంబ్లింగ్ ఆడి కోర్టును నమ్మించారు. కోర్టు నమ్మింది. కోర్టు నమ్మి ఆయనకి మధ్యంతర బెయిల్ని పొడిగించింది ఫిబ్రవరి పదకొండవ తారీఖు దాకా. ఫిబ్రవరి పదకొండవ తారీఖు ఐదు గంటలకి లొంగిపోవాలి. అయితే ఆయన ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి యాక్చువల్గా ఆయన మధ్యంతర బెయిల్ పొడిగించాలనే దాని మీద వాదోపాదనలు జరిగినప్పుడు అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటరు అతను ప్రొడ్యూస్ చేసినటువంటి సర్టిఫికేట్ మీద అనుమానాలు ఉన్నాయి, అది ఫేక్ అయి ఉండొచ్చు అనేటువంటి అనుమానం వ్యక్తం చేసినప్పుడు జడ్జి మల్లికార్జునరావు గారు ఒకవేళ అది ఫేక్ అయితే తీవ్రమైనటువంటి చర్యలకు ఆదేశిస్తాను, ఆదేశించే అవకాశం ఉంది అని చెప్పి ఆయన చెప్తూ మధ్యంతర బెయిల్ ఇచ్చేశారు. దీన్ని ఫేకా కాదా అనేది తేల్చండి అని కూడా జడ్జే చెప్పారు. ఆ మేరకు పోలీసులు రంగంలో దిగారు. రంగంలో దిగి ఆ సర్టిఫికేటు ఫేక్ అని చెప్పి తేల్చారు. ఫేక్ అని తేలిన తర్వాత ఎమ్మటే బోరుగడ్డ అనిల్ని ట్రేస్ అవుట్ చేసేటువంటి పనులు ప్రారంభించారు. బట్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు ఫోన్లు, ఆయన సొంత ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. అలాగే వాళ్ళ బంధువులకు సంబంధించిన ఫోన్లు, వాళ్ళ కుటుంబీకులకు సంబంధించిన ఫోన్లు అన్నీ స్విచ్ ఆఫ్ అయ్యింది. అయితే చివరి సిగ్నల్ ఎక్కడ దొరికింది బోరుగడ్డ అనిల్ అని అంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో దొరికింది సిగ్నల్. దీన్ని పట్టుకున్నారు పోలీసులు. మరి హైదరాబాద్లో ఎక్కడుండి ఉండొచ్చు అనే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ చివరి సిగ్నల్ హైదరాబాద్లో కనిపించినప్పటికీ ఆ తర్వాత ఆయన ఆ ఫోన్ కాకుండా వేరే ఫోన్ వాడారు. ఆ వేరే ఫోన్ నుంచి బంధువులకి వాళ్ళ కుటుంబీకులకి టచ్లో ఉన్నట్టు పోలీసులు కనుగొన్నారు. అంతవరకు ఇన్వెస్టిగేషన్ జరిగింది. కానీ ఆ తర్వాత ఏం జరిగింది? ఒకటో తారీఖు ఒకటో తారీఖు మధ్యంతర బెయిల్ పొడిగించారు, అది ఫేక్ అని తేలింది. ఈ గత నాలుగైదు రోజుల నుంచి బోరుగడ్డ అనిల్ ఎక్కడ ఉన్నారో తెలియదు పోలీసులు. హైదరాబాద్లో లాస్ట్ సిగ్నల్ కనిపించింది, మరి హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు? సిగ్నల్ ఏమో హైదరాబాద్లో కనిపించింది, మరి అది బోరుగడ్డ అనిల్ ఫోన్ని వేరే వాడు వేరే వాళ్ళు వాడుతున్నటువంటి క్రమంలో కనిపించిందా, లేదంటే బోరుగడ్డని ఓడరేవు ద్వారా దక్షిణాఫ్రికాకో లేదంటే లండన్కో ఎక్కడో దగ్గరికి ఓడ ఓడల్లో పంపించారా? ఎందుకంటే నేను ఓడలని ఎందుకు అంటున్నానంటే విమానాల్లో పంపించడానికి అవకాశం లేదు, లుకౌట్ నోటీసులు ఉంది కాబట్టి. ఒకవేళ విమానాల్లో వెళ్ళాలంటే లుకౌట్ నోటీసులు కూడా కాదని మేనేజ్ చేసి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కానీ గతంలో మీకు వైజాగ్ పోర్ట్ నుంచి కానీ కాకినాడ పోర్ట్ నుంచి కానీ దక్షిణాఫ్రికాకి వాణిజ్య లావాదేవీలు బాగా జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు దక్షిణాఫ్రికాకి సంబంధించినటువంటి లావాదేవీలు బాగా నడిపారు. పైగా దక్షిణాఫ్రికా అధ్యక్షుడు ఎన్నికైనప్పుడు కొత్తగా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ ట్వీట్లు కూడా చేశారు కొంతమంది. మరి వాళ్ళు ఈయన్ని సముద్ర మార్గం ద్వారా తరలించారా బోరుగడ్డ అనిల్ ఫ్యామిలీ మొత్తాన్ని? వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరు కనిపించట్లే ఇప్పుడు, అందరూ ఎస్కేప్. ఇప్పుడు పోలీసులు తెల్లముఖం వేసుకొని చూస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇంత జరిగితే ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? ఇంటెలిజెన్స్కి తెలుసా తెలీదా? ఇంటెలిజెన్స్ ఎస్పీ, ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఎవరున్నారు? ఆ ఇంటెలిజెన్స్ ఎస్పీ ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నారు? ఇంటెలిజెన్స్ ఎస్పీ నియామకం అప్పుడే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అకౌంట్స్లో ఆ ఎస్పీ నియామకం మీద రకరకాల ఆరోపణలు వచ్చినాయి. మరి ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చేస్తున్నారు?
సూపరింటెండెంట్ రాహుల్ చెప్తుంది పొసగడం లేదు. రాహుల్ చెప్తున్న దానికి సంబంధిత పోలీస్ స్టేషన్లో ఆ పోలీసులు చెప్తున్న వర్షానికి సంబంధం లేకుండా ఉంది. మరి ఎవరు బోరుగడ్డ అనిల్ని క్షేమంగా ఖండాంతరాలు దాటించారు అనే దాని మీద ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఖండాంతరాల్లో ఉన్న సప్త సముద్రాల అవతల ఉన్న తీసుకొచ్చి శిక్షించేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.